తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
నమస్తే, welcome to press news. Karthika పౌర్ణమి నాడు జన్మించిన గౌడ కుల గోత్రం గౌడ వంశం మూల పురుషుడు కౌండిన్య మహర్షి జయంతి జాతీయ వారోత్సవాలు గౌడ కుల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గోపా వరంగల్ జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు రామగోని సుధాకర్ గౌడ్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి యుగంలో ప్రకృతి వైపరీత్యాలు, భయంకరమైన వినాశకరమైనటువంటి విపత్తులు వచ్చినప్పుడు మానవ వినాశనం, దైవ వినాశనం, వృక్ష వినాశనం నుంచి ప్రజల్ని కాపాడటం కోసం అవతరించిన పరమేశ్వర ప్రసాది శ్రీ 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 కౌండిన్య మహాముని దైవ గౌడ జాతి ఆవిర్భావానికి మూల పురుషుడు గౌడ గోత్రధారి. నేటికి ఏకకుల గోత్రనామ దయతో దేశవ్యాప్తంగా గౌడ జాతి పిలువబడుతుందని తెలిపారు. కార్తీక మాసంలో గౌడ కుల గోత్ర పూజ, గౌడ కుల దైవాలను ప్రసన్నం చేసుకొని అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సకల సంపదలతో గౌడ జాతి దేశవ్యాప్తంగా వర్ధిల్లేలా ఆశీర్వదించేటువంటి కార్తీక పౌర్ణమి పవిత్ర దినమే గౌడల ఆవిర్భావ దినమని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.